tenali ఐతానగర్ హైస్కూల్లో ఉపాధ్యాయుల సెలవు విషయంపై ఏర్పడిన వివాదం తారాస్ధాయికి చేరి చివరికి సద్దుమణిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఉపాధ్యాయుల సెలవుపై అసహనం వ్యక్తం చేసి చర్యలకు ఆదేశించగా డీఈఓ వారికి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. చివరికి ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తులతో నోటీసులు వెనక్కి తీసుకున్నారు.
తెనాలిలో వార్డుల పర్యటనలో భాగంగా మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటీవల ఐతానగర్లోని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్ని సందర్శించారు. ఆ సమయంలో స్కూల్లో ఐదుగురు ఉపాధ్యాయులు క్యాజువల్ లీవ్, ఇద్దరు హాఫ్ డే లీవ్లో ఉండటాన్ని మంత్రి మనోహర్ గుర్తించి ఇన్ఛార్జ్ హెచ్ఎంపై అసహనం వ్యక్తం చేశారు. ఇంతమందికి ఒకే రోజు లీవ్ ఎలా ఇస్తారని ప్రశ్నించి వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మంగళవారం గుంటూరులో జరిగిన డిఆర్సీ సమావేశంలో కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ విషయం గురించి మాట్లాడారు. దీంతో హైస్కూల్కు చెందిన ఏడుగురు ఉపాధ్యాయులకు డీఈఓ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అయితే ఈ విషయాన్ని ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ప్రభుత్వం కల్పించిన సెలవులను నిబంధనల మేరకు ఉపాధ్యాయులు పెట్టుకునే హక్కు లేదా అని ఏపీటీఎఫ్, ఏఎస్టీ, ఎస్టీయు నాయకులు ప్రశ్నించారు. ఈ మేరకు మంత్రి మనోహర్పై అసహనం వ్యక్తం చేస్తూ వాట్సాప్ గ్రూపుల్లో సందేశాలు పంపారు. సెలవు పెట్టిన వారిలో ఒకరి ఇంట్లో అంతిమ సంస్కారాలు ఉంటే రాలేకపోయారని, మరో ముగ్గురు అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఒకరు ప్రెగ్నెంట్ మహిళ అని ఈ వాస్తవాలు తెలుసుకోకుండా మెమోలు ఎలా ఇవ్వమని ఆదేశిస్తారని ప్రశ్నించారు. ఉపాధ్యాయ సంఘాల నాయకులు డీఓను కలిసి కూడా నోటీసులు వెనక్కి తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. దీంతో ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెనక్కి తీసుకుంటున్నట్లు బుధవారం మధ్యాహ్నం డీఏఓ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో రెండు రోజులుగా నలుగుతున్న ఈ వ్యవహారం ఈ విధంగా సద్దుమణిగింది.